నమస్తే, Bahujana nine News కి స్వాగతం. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని పార్లపల్లి గ్రామంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ షే రేఖా గౌడ్ గారు ఉమ్మడి అభ్యర్థి బీవీ జయనాగేశ్వర రెడ్డి గారిని గెలిపించాలని కోరుతూ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ మల్లికార్జున, ఎమ్మిగనూరు మండల జనసేన నాయకులు కర్ణం రవి, నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గానుగ భాష, పార్లపల్లి జనసేన నాయకులు బజారి వీరాస్వామి, అశోక్, రాజు, నితీష్, పార్లపల్లి గ్రామ టీడీపీ నాయకులు మరియు జనసేన టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.